మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. అవగాహనతోనే కుష్టు వ్యాధి నిర్మూలన వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ. వివరాలు చూసుకుంటే, జాతీయ కుష్టు వ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా పిహెచ్సి విఎంపేట పరిధిలో గల రామలింగాపురంలో స్పర్శ లెప్రోసీపై అవగాహన పక్షోత్సవాల్లో భాగంగా అవేర్నెస్ కల్పించినట్లు డాక్టర్ గోపాలకృష్ణ తెలిపారు. కుష్టు వ్యాధి మైకోబ్యాక్టీరియా లెప్రే వల్ల వస్తుందని, శరీరంపై రాగి రంగులో కానీ గోధుమ రంగులో కానీ స్పర్శ లేని మచ్చలు ఉంటే కుష్టి వ్యాధిగా అనుమానించవచ్చునని అన్నారు. ఎండిటి మందు కుష్టి వ్యాధి నిర్మూలనకి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా దొరుకునని తెలిపారు. కుష్టి వ్యాధిగ్రస్తులను వివక్ష లేకుండా చూడాలని, వారిని ప్రేమగా ఆప్యాయతగా చూడాలని అన్నారు. ప్రజలకి, స్కూల్ పిల్లలకి అవగాహన కల్పించి వారితో ప్రతిజ్ఞ చేయించారు. వివక్షను నిర్మూలిద్దాం, గౌరవాన్ని స్వాగతిద్దాం, చేతులు కలుపుదాం, కుష్టి వ్యాధులను నిర్మూలిద్దాం, మన దేశాన్ని కుష్ఠిరహితంగా చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం మోహన్ రావు, హెచ్వి పద్మావతి, హెచ్ఎస్ఎంఎల్హెచ్పిలు P Geethika, ANM Varalakshmi, health assistant Satyarao, Eswararao, ఉపాధ్యాయులు, ఆశా వర్కర్లు జ్యోతి, రాములమ్మలు తదితరులు పాల్గొన్నారు.
కుష్టి వ్యాధిని నిర్మూలిద్దాం. మన రాష్ట్రాన్ని కుష్ఠిరహితం చేద్దాం. వివక్ష నిర్మూలిద్దాం. గౌరవాన్ని స్వాగతిద్దాం. లెపర్సీతో పోరాడదాం. కుష్టి వ్యాధిని చరిత్రగా మారుద్దాం. చికిత్స ద్వారా కుష్టి వ్యాధి 100% నయమవుతుంది. చికిత్స ముందు కుష్టి వ్యాధి బతుకు భారం. చికిత్స తర్వాత ఎండిటి మందు వాడితే మన బతుకు బంగారం. కుష్టి వ్యాధితో పోరాడదాం. కుష్టి వ్యాధిని గత చరిత్రగా మార్చేద్దాం. మన దేశాన్ని కుష్టిరహితంగా చేస్తామని ప్రతిజ్ఞ చేద్దాం. ఇంగ్లీష్లో లెప్రసీ, తెలుగులో కుష్టి వ్యాధి. కుష్టి వ్యాధి అంటే మైకోబ్యాక్టీరియా లెప్రే అనే బ్యాక్టీరియా వల్ల ఈ వ్యాధి వస్తుంది. ఇది ముఖ్యంగా శరీరం మీద ఎక్కడైనా సరే, శరీరం మీద రాగి రంగులో కానీ గోధుమ రంగులో కానీ స్పర్శ లేని మచ్చలు మన శరీరం మీద ఎక్కడైనా ఉంటే అది కుష్టి వ్యాధిగా అనుమానించవచ్చు. అంటే చాలా మందికి శరీరం మీద దురద మచ్చలు ఉంటాయి, సోపు మచ్చలు ఉంటాయి, రక్తహీనత, పోషకాహార లోపం వల్ల ఆ మచ్చలు ఉంటాయి. అవి ప్రమాదం కాదు. ఈ ఈ కుష్టి వ్యాధి మచ్చలు అనేది రాగి రంగులో, గోధుమ రంగులో నూనె గారినట్టుగా నిగారింపుగా ఉంటుంది. ఆ చర్మం మీద వెంట్రుకలు ఉండవు.
ఆ మచ్చ అనేది అలా రాను రాను పెరుగుతుంది. ఒక్కొక్కరికి రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, నాలుగు ఉంటాయి. ఆ శరీరం మీద ఆ మచ్చే కదా అని వదిలేసాం అనుకోండి, కొన్నాళ్ళకి నరాలు డ్యామేజ్ అయిపోతాయి, నర్వస్. అంచేత మచ్చగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రారంభ దశలోనే గుర్తిస్తే అంగవైకల్యం రాకుండా ఉంటుంది. ఈ కుష్టి వ్యాధి అనేది ఏంటంటే ఒక మచ్చ నరాలు డ్యామేజ్ అయ్యి అంగవైకల్యం మనకి కుష్టి వ్యాధిగా నిర్ధారించడానికి 2 నుంచి 5 సంవత్సరాలు పడుతుంది. మనకు తెలియదు, నాకు మచ్చే ఉంది కదా అదేం చేస్తుంది అనేసి. ఆ మచ్చగా ఉన్నప్పుడే మన డాక్టర్ గారి దగ్గరకు వచ్చి తనిఖీ చేయించుకోవాలి. మీరు అందరూ కూడా మీ సార్లు కానీ మేడం కానీ తర్వాత మా ఏఎన్ఎం గారు వస్తారు. అమ్మాయి కానీ ఎక్కడైనా వీపు మీద కానీ చేతుల మీద కానీ కాళ్ళ మీద ఎక్కడైనా సరే మచ్చ, అలాంటి మచ్చ అనుమానిత మచ్చ ఉంటే మాత్రం మీరు వెంటనే చెప్పండి. అలాంటి మచ్చలు చాలా ప్రమాదం. దీనికి ఏంటంటే ప్రభుత్వం మనకి MDT, multi drug therapy, తెలుగులో బహుళ ఔషధ చికిత్స, ఈ మందు కూడా ఉంది. దీనివల్ల ఈ లెప్రసీ అనేది ఎరాడికేట్ అవుతుంది. మనకి 2027 కల్లా మనకి లెప్రసీ ఎరాడికేట్ అవ్వాలి మన ఇండియాలో. టీబీ అయితే 2025 నాటికి అవ్వాలని, ఇది 2027 నాటికి. అంచేత మీరు అందరూ కూడా శరీరం మీద ఎటువంటి మచ్చలు కానీ, అలాగే చెవుల మీద కానీ అట్ల మీద కణితులు ఉంటాయి. చాలా మందికి తెలియదు. చేతులలో పెట్టి కొంతమందికి ఇలా జారిపోతుంటాయి నరం, అంటే నరాల వీక్నెస్ వాళ్ళు. కొంతమంది ఇలా చేతులు పెట్టలేరు, ఎలా ఏం జారిపోతుంటారు. కొంతమంది కాలు చెప్పులు వేస్తే జారిపోతుంటాయి. వేడి పట్టుకున్నా చలవ పట్టుకున్నా జారిపోతాయి. అంటే పెయిన్ తెలియదు, నొప్పి తెలియదు, స్పర్శ తెలియదు. అలాంటివి అనుమానం. కాలు చేతులు తిమ్ముర్లు వస్తాయి. ఎందుకు వస్తాయనేది నరాల డ్యామేజ్, నరాల వీక్నెస్ వల్ల ఏంటంటే అది మనకి ముందు ప్రైమరీగా సిమ్టమ్స్ అన్నమాట. అవన్నీ కూడా మీకు అలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే ముందు మీ సార్కి, ఎందుకంటే మీ స్కూల్లో ఎందుకంటే టీచర్స్ చాలా బాగానే మీ అందరికి కూడా మంచి గైడెన్స్ ఇస్తారు. అలాంటి హెల్త్ పరంగా మనకి హెల్త్ is wealth.